నమస్తే అన్న.
నమస్తేనా.
ఏం పేరన్నా?
రంగడన్న.
ఏ ఊరన్నా?
చెన్నంపల్లె, తుగ్గలి మండలం, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా.
మొత్తం మిరప ఎన్ని ఎకరాలు సాగు చేశారన్న మీరు?
మిరప మొత్తం పది ఎకరాలు సాగు చేసినామన్న.
పది ఎకరాలు సాగు చేశారు.
పది ఎకరాలు సాగు చేసినాం.
ఇప్పుడు ఏ మందు స్ప్రే చేశారన్న మీరు?
మాస్కో వసుధ.
మాస్కో వసుధ స్ప్రే చేశారు.
మాస్కో కొట్టక ముందు ఉత్త బింగి అంత అట్లా ఇట్లా చాలా తోట చాలా ఘోరంగా ఉండే.
ఆ.
కింది మడత పై మడత అంతా బింగి పురుగు అంతా. మాస్కో కొట్టడం వల్ల పురుగు బింగి దోమ అంత పోయి బాగా నీట్గా వచ్చింది. దాంట్లోకి వసుధ కలిపి కొట్టినాం. కాప్ సెట్టింగ్కి అన్నిటికీ చాలా సూపర్ ఉంది. అంతా ఇగురు వచ్చినాక మళ్ళా వసుధ ఇంకొక రౌండ్కి వేసుకుంటే కాప్ సెట్టింగ్ ఫుల్ సెట్ అయిపోతుంది.
ఫుల్ సెట్ అయిపోతుంది.
చాలా ఎక్సలెంట్ ఉంది.
గెనపలు వచ్చాయి బాగా.
దగ్గర దగ్గర గెనుపు బాగుంది.
ఎవరైనా నమ్మొచ్చు రైతులు.
ఎవరన్నా నమ్మొచ్చు.
రైతులు ఎవరైనా నమ్మొచ్చు. బాగుంది మొత్తం పొలం మొత్తం ఇట్లానే.
ఆ.
ఓకే అన్న, మొత్తం ఇట్లే ఉంది కదా, బాగుంది కదా.
మొత్తం ఇట్లే ఉంది పొలం అంతా అంతా ఇట్లే.
నలభై ఎక్కడ కూడా మనకి పచ్చిదిగా అలా బాగుంది.
పచ్చదనం లేదు. మొత్తం.